ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2023 డిసెంబర్ 18 సోమవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే Kumbha rasi వారికి ఈరోజు ఎలా ఉండబోతుందో ఇప్పుడు చూద్దాం. జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారికి ఈరోజు గౌరవం పెరుగుతుంది. కొత్త ఇల్లు లేదా వాహనం మొదలైనవి కొనుగోలు చేయాలనే కోరిక నెరవేరుతుంది. కుటుంబంలో ఏదైనా గొడవ జరిగితే అది కూడా ముగిసిపోతుంది. మీరు ఆరోగ్య సమస్యల నుండి విముక్తి పొందుతారు. కానీ మీరు అనవసరమైన వాదనలకి దూరంగా ఉండాలి, లేకుంటే సమస్యలు తలెత్తవచ్చు. మీ పైన ఏకాగ్రత వహించాలి, లేకుంటే మీరు కొన్ని పొరపాట్ల వల్ల మీ పై అధికారుల నుండి తిట్టాల్సి రావచ్చు. మీ తల్లిదండ్రుల ఆశీస్సులతో మీ పెండింగ్లో ఉన్న ఏదైనా పని పూర్తవుతుంది. ఈ సంచార సమయంలో ఇది కుజుడు, రాహు మరియు బృహస్పతికి చెందిన నక్షత్రాల గుండా వెళ్తుంది. చంద్రుని యొక్క ఈ సంచారం అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవాలి. మీ అంతర్గత భావాల్ని అంచనా వేయండి మరియు మీ బలాన్ని గుర్తించండి మరియు తదనుగుణంగా వ్యవహరించండి. మీరు భావోద్వేగ భావాలకి బాధితులు కావచ్చు. ఇది మీ జీవితంలోని వివిధ సాంస్కృతిక అంశాలని పాడడం, పెయింటింగ్, రాయడం మొదలైన వాటిని అభివృద్ధి చేయడంలో అనుకూలంగా ఉంటుంది. మీరు ఇష్టపడే వ్యక్తులచే వినోదాన్ని పొందగలరు. మీరు కొన్ని తేలికపాటి వ్యాయామాలు, ధ్యానం మరియు యోగా ద్వారా మీ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. ఈరోజు కొంత లాభాలు ఉంటాయి. వ్యాపార మరియు వ్యాపార సంబంధిత విషయాల దృష్ట్యా ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీరు ఆర్థిక పెట్టుబడులు, దిగుమతి నిర్ణయాలకి చేరుకోవడం, కొత్త ప్రాజెక్టులని ప్రారంభించడం, అమ్మకం మరియు కొనుగోలు బృందాలు, ప్రయాణం మొదలైన వాటిలో పాల్గొనవచ్చు. ఇది మీ వ్యక్తిత్వాన్ని ప్రదర్శించే రోజు. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందులన్నింటినీ అధిగమించడానికి మరియు అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి ఆలయాన్ని దర్శించండి. మంచి శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.